నమస్కారం మిత్రులారా. ఆత్మానుభవాలు, echoes of the soul, echobodine గారు ఇచ్చినటువంటి పుస్తకంలోని మరికొద్ది జ్ఞానాన్ని ఈరోజు తెలుసుకుందామా? ఈరోజు మొదటి అధ్యాయం ఆత్మ అనే అధ్యాయంలోకి మనం ఇప్పుడు వెళ్ళబోతున్నాం. మానవ శరీరం ఆత్మ యొక్క ప్రతిబింబం. ఈ కొటేషన్ ఇచ్చిన వారు లుడ్విగ్ వి గెన్స్టిన్. ఆత్మ యొక్క పరిధిలో భూమి మీద జననం, జీవనం, భౌతిక శరీరాన్ని వేడటం అంటే మరణం, మరణానంతర జీవితం మొదలగు విషయాలను గురించి తెలుసుకునే ముందు అసలు ఆత్మ అంటే ఏమిటి, అది చూడటానికి ఎలా ఉంటుంది, ప్రతి శరీరానికి ఒక ఆత్మ ఉంటుందా, దానికి నాశనం ఉందా అనే ముఖ్యమైన ప్రశ్నలకి సమాధానాలను తెలుసుకుందాం. భౌతికంగా స్పృశించబడని మనిషిలోని ఆధ్యాత్మిక భాగమే ఆత్మ అని వెబ్స్టర్ సంబోధించారు. నేను కూడా వెబ్స్టర్ అభిప్రాయంతో ఏకీభవిస్తున్నాను. భౌతికంగా స్పృశించబడని మనిషిలోని ఆధ్యాత్మిక భాగమే ఆత్మ. ఆయన అభిప్రాయానికి మరికొంత వివరణ చేకూర్చి మనలోని మరణం లేని ఆధ్యాత్మిక భాగమే ఆత్మ అని నేను అంటాను. ఆత్మతో నా తొలి పరిచయం. 18 అడుగుల ఎత్తు నుంచి తలక్రిందులుగా పడిన ఒక 14 సంవత్సరాల పిల్లవాడికి నేను స్వస్థత చేకూర్చుతున్నప్పుడు మొట్టమొదటిసారిగా నాకు అసలు ఆత్మ అంటే ఏమిటి అన్న విషయంపై అవగాహన కలిగింది. ఆత్మతో అదే నా తొలి పరిచయం. ఆ బాలుడు ఆసుపత్రిలో కోమాలో ఉన్నాడు. నేను అతని శరీరం ప్రక్కన నిలబడి నా చేతుల్ని అతని ఛాతీపై ఉంచి నా ద్వారా స్వస్థత శక్తిని అతడికి అందిస్తున్నాను. ఇంతలో నా వెనుక ఒక మగ గొంతు, నా మెదడులో గొంతుకు సంబంధించిన భాగాన్ని సరిచేయండి, నేను మాట్లాడాలనుకుంటున్నాను అని చెప్పింది. నేను కాస్త భయపడినప్పటికీ వెంటనే నిలదొక్కున్నాను. నాకు తెలిసి ఆ గదిలో నేను తప్ప ఎవ్వరూ లేరు. నేను నిదానంగా వెనక్కి తిరిగి చూడగా ఆ గదికి ఓ మూల ఆ పిల్లవాడి పారదర్శక ప్రతిబింబం కనిపించింది. తాను ఎవరు అని ఆ రూపాన్ని నేను అడిగితే తాను నా ఎదుట నా ద్వారా స్వస్థతపరచబడుతున్న బాలుడి శరీరం యొక్క ఆత్మనని సమాధానమిచ్చింది. నేను వింటున్న మాటలు, చూస్తున్న దృశ్యాలు నన్ను ఎంతగానో ఆశ్చర్యానికి గురిచేశాయి. అంతేకాక ఆ రూపం నాతో ఇలా ఆత్మ శరీరం నుంచి బయటికి రావటం సాధారణమైన విషయమేనని, అలా ఆత్మ బయటికి వచ్చినప్పుడు శరీరానికి ఎంత మాత్రము బాధ కలగదు అని చెప్పింది. మళ్ళీ ఆ రూపం నన్ను నా ఎదుట ఉన్న తన దేహం యొక్క గొంతుకు సంబంధించిన మెదడులోని భాగాన్ని స్వస్థతపరచమని కోరి గది నుంచి బయటికి ఎగిరిపోయింది.
నా ఎదుట ఉన్న బాలుడి శరీరం నిశ్చలంగా ఉంది. ఉచ్ఛ్వాస నిశ్వాసలు చాలా నిదానంగా జరుగుతున్నాయి. అతడిని స్వస్థతపరుస్తున్నప్పుడు అక్కడ జరిగిన విషయాలకు సహేతుకమైన వివరణ కోసం నా మనస్సు ప్రయత్నిస్తోంది. ఒక్క క్షణం నేను అక్కడ జరిగిందంతా యథార్థమా లేక నా భ్రమ అని సందేహపడ్డాను. బయటకు వెళ్ళిన ఆ ఆత్మ వెంటనే మళ్ళీ తిరిగి వచ్చి ఆ శరీరంలోకి పునః ప్రవేశించింది. అప్పుడు నేను ఆ బాలుడి శరీరంలో అంతకు ముందు లేని ఓ జీవశక్తి ప్రవహించటం గమనించాను. అప్పుడు ఆ బాలుడి ఉచ్ఛ్వాస నిశ్వాసలు సాధారణ స్థితికి చేరి అతని శరీరం కదలటం మొదలుపెట్టింది. అతని శరీరం బాధతో మూలగటం ప్రారంభించింది. నేను అతనితో తన గొంతుకు సంబంధించిన భాగం అతని మెదడులో ఎక్కడ ఉందో నాకు తెలియదని చెప్పాను. అప్పుడు ఆ బాలుడి శరీరం నిశ్చల స్థితిలోనే ఉండగా తన చేతిలోనే నుదుటి మీద ఒక భాగాన్ని సూచించింది. ఆ తర్వాత నర్స్ ఆ బాలుడి చెయ్యి చూపిన భాగమే గొంతుకు సంబంధించిన భాగమని ధృవీకరించింది. నేను ఆ బాలుడి శరీరాన్ని స్వస్థతపరుస్తున్నంతసేపు అతని ఆత్మ శరీరం నుంచి బయటికి వస్తూ తన శరీరానికి ఎక్కడెక్కడ స్వస్థత అవసరమో నాకు తెలియజేస్తూ మళ్ళీ లోపలికి వెళ్తూ ఉంది. ఆ రాత్రి మొదలుకొని ఎన్నెన్నో వందల ఆత్మలు స్వస్థత చేకూర్చే పనిలో నాతో కలిసి నాకు సహాయం చేస్తూ ఎన్నో విషయాలు నేర్పించసాగాయి. ఆ విషయాన్ని నేను మీకు ఈ పుస్తకం ద్వారా అందజేస్తున్నాను. ఆత్మ సృష్టి. ప్రతి మానవ శరీరం ఒక ఆత్మను కలిగి ఉంటుంది. మనం సహజంగా ఆలోచిస్తున్నప్పుడు ఆత్మ మన నుంచి వేరు అని భావిస్తుంటాం. కానీ నిజానికి ఆత్మ వేరు కాదు. ఆత్మ అద్భుతమైన శక్తిచే తయారు చేయబడింది. అవి కాంతి జీవులు. అవి ఏ రూపాన్ని అయినా ధరించగలవు. నేను సంభాషించిన ఆత్మలు చాలా వరకు మానవ రూపంలో కనిపించేవి. అంతేకాక కొన్నిసార్లు కాంతి చారికలుగా లేదా నిర్దిష్టమైన ఆకారం లేని శక్తి స్వరూపాలుగా దర్శనమిస్తూ ఉంటాయి. ఆత్మ ఏ రూపాన్ని ధరించినప్పటికీ ఆత్మ అనేది ఒక ఆలోచన, స్పర్శతో కూడిన జ్ఞాపకాలు, అంతు చిక్కని విషయాలు. మొత్తానికి ఆత్మ ఓ సజీవమైన శక్తి. ఆ పరమాత్మ మొదట ఆత్మను సృష్టించినప్పుడు దానికి ఆయనలోని దైవాంశను ప్రాణంగా ప్రవేశపెట్టాడు. దానివల్లనే మనలో దైవత్వం వెలువడింది. మన ఆత్మలో ఉండే ఈ దైవత్వమే ఆ పరమాత్మ స్వరూపంగా పిలువబడుతుంది. అంతేకాక ఆ దైవత్వం నుంచి నిరంతరం మనకి మార్గదర్శకాలను అందించే అంతరంగ సందేశాలు వెలువడుతూ ఉంటాయి. దానిని అంతర్ముఖ సంభాషణ అని సంబోధించడం జరుగుతుంది.
ఎలాగైతే శిశువు తల్లి గర్భంలో ఉంటూ పోషణ పొంది ఎదుగుదలలో ఒకానొక స్థాయిని చేరాక బయటి ప్రపంచంలోకి ప్రవేశిస్తుందో, అదేవిధంగా ఆత్మ కూడా సృష్టించబడినప్పుడు ఆ పరమాత్మతోనే ఉండి అన్నీ తెలుసుకుంటూ అభివృద్ధిలో ఒక స్థాయిని చేరిన తరువాత తన జీవిత చక్రాన్ని ప్రారంభిస్తుంది. పరమాత్మని లోకం అంటే ఆత్మలోకం ఎంతో పరిపక్వత చెందింది కనుక ఆ లోకం నుంచి బహు దూరంగా ఈ భూలోకాన్ని మనం జ్ఞానం పెంపొందించుకోవటానికి పాఠశాలగా ఆ పరమాత్మే సృష్టించాడు. మనల్ని మనం వృద్ధి చేసుకుంటూ మనం నివసిస్తున్న ఈ లోకాన్ని కూడా వృద్ధి చేయాలన్నదే ఆ పరమాత్మ యొక్క ముఖ్య ఉద్దేశం. జ్ఞానం సముపార్జనించుకోవడానికి విభిన్న జన్మలతో పాటు అసంఖ్యాకమైన కాలాన్ని కూడా ఆ పరమాత్మ మనకు సమకూర్చాడు. ఆయనకు ప్రతిరూపంగా అంతులేని శక్తి సామర్థ్యాలతో మనల్ని మనం అత్యద్భుతంగా మరల్చుకునేటట్లు మన ఆత్మను ఆ పరమాత్మ సృష్టించాడు. మనల్ని మనం ఎంతో అత్యద్భుతంగా తీర్చిదిద్దుకోగలమని మనకి అర్థమైతే మన జీవితం ఇప్పుడు జీవిస్తున్న దానికన్నా ఎంతో విభిన్నంగా ఉండేది. నేను ఇటువంటి విషయాలపైన ఉపన్యాసాలు ఇస్తున్నప్పుడు శ్రోతలందరూ నేను వారి శారీరక స్థితిని ఉద్దేశించి మాట్లాడుతున్నానేమో అని అనుకునేవారు. వారిలో కొందరు నాతో, నేను పొట్టివాడిని కనుక ఎప్పటికీ క్రీడారంగంలో రాణించలేను, నేను పరీక్షలో ఉత్తీర్ణత ఎప్పుడూ పొందనందువలన ఎప్పటికీ నేను ఓ మంచి ఉద్యోగస్తుని కాలేను, ఆ భగవంతుడు నన్ను పూర్తి శక్తి సామర్థ్యాలతో సృష్టించలేదు, నేను వికలాంగుణ్ణి, నేను నిరుపేదను, నేను మందబుద్ధిని అనేవారు. మన శరీరం కూడా నిస్సందేహంగా అత్యున్నతమైన శక్తి సామర్థ్యాన్ని కలిగి ఉంది. కానీ నేను దాని గురించి మాట్లాడట్లేదు. నేను మాట్లాడుతోంది మన అందరిలోనూ ఉండే ఆత్మ గురించి. అదే అసలైన మనం. శరీరాన్ని ధరించిన ఆత్మ దైవత్వాన్ని, దివ్యత్వాన్ని కలిగి ఉంటుంది. మన ఆత్మలో ఉండే ఆ దివ్య శక్తే మనకి జీవాన్ని ఇస్తోంది. ఎలాగైతే ఆత్మ లేని శరీరం ఒక ఖాళీ కుండలాంటిదో, అలాగే దైవత్వం లేని ఆత్మ కూడా శక్తి విహీనంగా ఉంటుంది. ఆత్మను గురించిన విషయంలో ఆ పరమాత్మ ఒకేసారి అన్ని ఆత్మలను కొన్ని వేల కోట్ల సంవత్సరాల క్రితం సృష్టించాడని, మరొకటి నిరంతరం కొత్త ఆత్మలను సృష్టిస్తూనే ఉంటాడన్న రెండు విభిన్నమైన నమ్మకాలున్నాయి.
నా అంతరంగం ఏం చెబుతుందంటే, ఆ పరమాత్మ నిరంతరం ఆత్మలను సృష్టిస్తూనే ఉంటాడు. అందుకే మన జనాభా నిరంతరం అభివృద్ధి చెందుతూనే ఉంది. పై నమ్మకాలను ఉద్దేశించి మనం వృద్ధాత్మ, నూతనాత్మ అన్న పదాలను వింటూ ఉంటాము. వృద్ధ ఆత్మ అనేది భూమిపైన అనేకమైన జన్మలు తీసుకొని ఆ జన్మ పరంపరల వలన ఎక్కువ అనుభవ జ్ఞానాన్ని కలిగి ఉంటుంది. నూతనాత్మ భూమిపైన తక్కువ జన్మలు తీసుకోవటం వలన అనుభవ జ్ఞానాన్ని సంపాదించుకునే మార్గంలో ఉంటుంది. నేను అప్పుడే పుట్టిన శిశువు కళ్ళల్లోకి చూసి ఆ శిశువులో ఉన్నది వృద్ధాత్మ లేక నూతనాత్మ అని చెప్పగలను. వృద్ధ ఆత్మను కలిగి ఉన్న శిశువులో పూర్తి ఎరుకతో కూడిన దృష్టి, నేను మళ్ళీ వచ్చాను అన్న భావం కనపడుతుంది. నూతన ఆత్మను కలిగి ఉన్న శిశువులో ఎరుకతో కూడిన దృష్టి ఉండదు. ఏది ఏమైనప్పటికీ శిశువు ఆత్మను కలిగి ఉంటుంది. మరి ఆ ఆత్మకు భూమి మీదకు రావటానికి గల కారణము ఉంటుంది. ఆత్మ ప్రయాణం. ఆత్మ శరీరంలో ఉన్నప్పుడు ఒక వెండి తీగతో శరీరానికి అనుసంధానించబడి ఉంటుంది. మరణానంతరం ఆ బంధం తెగిపోతుంది. ఆత్మకు పరిమితులు లేవు. అది ఎక్కడికి కావాలంటే అక్కడికి వెళ్ళగలదు. ఆ వెండి తీగకు హద్దులు లేవు. అది ఎంత దూరం కావాలంటే అంత దూరం వెళ్ళగలుగుతుంది. ఆత్మకు మనస్సు తప్ప ఏది అడ్డం కాదు. కొందరికి ఆత్మ ప్రయాణం లేదా సూక్ష్మ శరీరయానం అన్న విషయాలు ఇబ్బందికరంగా అనిపిస్తాయి. మన ఆత్మ మన ఆధీనంలో ఉండదు అన్న విషయం చాలామందికి నచ్చదు. కానీ మనకు నచ్చినా నచ్చకపోయినా ఇది నిజం. చాలా వరకు ఆత్మలు మనం నిద్రిస్తున్న సమయంలో బయటికి వస్తూ ఉంటాయి. అంతేకాక మనం మేలుకొని ఉన్నప్పుడు కూడా కొన్నిసార్లు బయటికి వెళ్ళి తిరిగి తక్కువ సమయంలోనే శరీరంలోకి ప్రవేశిస్తుంటుంది. ఈ పుస్తకం ఆత్మ బయటకు వెళ్ళినప్పుడు ఏం చేస్తుందో తెలియజేస్తుంది. ఇలా జరగటానికే ఆత్మ మరి శరీరం ఎక్కువ సుముఖత చూపిస్తాయి. శరీరం నుంచి ఆత్మ బయటకు వచ్చిందని తెలియపరిచే కొన్ని సూచనలు. 1. రాత్రి నిద్రిస్తున్న సమయంలో మనం శరీరానికి ఒక ఆకస్మికమైన గట్టి కదలిక కలుగుతుంది. క్షణకాలంలోనే మెలకువ వచ్చి మళ్ళీ నిద్రలోకి జారుకుంటాం. 2. గాలిలో తేలుతున్న అనుభూతినిచ్చే కలలు కంటాం. అవి వాస్తవమే అనిపిస్తాయి. 3. అర్ధరాత్రి మెలకువ వచ్చినా కళ్ళు తెరవలేం, శరీరాన్ని కదల్చలేకపోతాం. 4. రోజులో కొన్ని క్షణాల పాటు మనం నిశ్చలంగా, అంటే పగటికల కంటున్నట్లు ఉండిపోతాం.
5. చనిపోయిన వారినో మనకు ఇష్టమైన వాళ్లను కలలో కలిసినప్పటికీ నిజంగా కలిసిన అనుభూతిని పొందుతాం. 6. కలలో నీకు ఇష్టమైన వాళ్లను కలిసి మేలుకున్నాక వాళ్లను వదిలి వచ్చినందుకు బాధగా అనిపిస్తుంది. మనం మేలుకొని ఉన్నప్పుడు మనల్ని ఇబ్బంది పెట్టకుండా ఉండటం కోసం మన ఆత్మ ప్రయాణ అనుభవాలు సహజంగా రాత్రిళ్ళు కలుగుతూ ఉంటాయి. మనం ముందు రాబోయే అధ్యాయాల్లో ఆత్మ తన సిద్ధాంతాలకు కట్టుబడి సాక్షిగా ఎలా ఉంటుందో చూస్తాం. నేను నా దగ్గరకు స్వస్థత పొందటానికి వచ్చిన వారి ఆత్మలతో సంభాషిస్తున్న సమయంలో చాలాసార్లు ఆత్మ ఆ శరీరానికి తన గురించిన విషయాలు ఏమీ చెప్పవద్దని, అవి అర్థం చేసుకునే స్థాయి ఆ శరీరానికి లేదని చెప్పింది. ఆత్మ తనకు కలిగే ప్రతి అనుభవాన్ని జ్ఞానంగా సముపార్జించుకోవడానికి శరీరాన్ని ఒక పరికరంలా ఉపయోగించుకుంటుంది. ఆత్మ ఎల్లప్పుడూ భావోద్వేగాలకు దూరంగా ఉంటుంది. కానీ శరీర స్థితిలో ఉన్న మనం సహజంగా మనకు ఎదురైన ఏ సంఘటనలకైనా భావోద్వేగాలతోనే స్పందిస్తూ ఉంటాం. మిత్రులారా, ఈరోజు ఇక్కడితో ముగిస్తున్నాను. రేపు ఆత్మ ప్రయాణం ఎప్పుడు జరుగుతుంది అనే టాపిక్తో రేపు మరి కొద్ది భాగాన్ని విశ్లేషించుకుందాం. ధన్యవాదాలు.